జ్ఞానసారం కు మళ్లీ స్వాగతం. మనమిప్పుడు శ్రీ ఆదిశంకరాచార్యుల దశశ్లోకిలోని ఐదవ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ శ్లోకం ఒక నిపుణుడు శస్త్రవైద్యుడిలా పనిచేస్తూ మనల్ని మనం నిర్వచించుకోవడానికి ఉపయోగించే దేశకాల పటాలను కత్తిరించి పారేస్తుంది. శంకరులిక్కడ ఇలా ప్రకటిస్తున్నారు: నచోర్ధ్వం నచాధో నచాంతర్న బాహ్యం న మధ్యం న తిర్యంగ్ న పూర్వాపరాదిక్. అంటే నేను పైనలేను, కిందలేను, లోపలలేను, బయటలేను, మధ్యలోగాని అడ్డముగాగాని తూర్పు పడమర దిక్కులలోగాని నేను లేను. మన దైనందిన జీవితంలో మనం ఎక్కడ ఉన్నాము అనే విషయంలో చాలా ఆందోళన చెందుతూ ఉంటాము. కాని దేశము అనేది కేవలమొక వ్యవహారిక సౌలభ్యం మాత్రమే తప్ప అది పరమసత్యం కాదని మూలాలు మనకు గుర్తుచేస్తున్నాయి. ఉదాహరణకు, మీరు సరిగ్గా ఉత్తర ధ్రువం మీద నిలబడితే అక్కడ ఇక ఉత్తరమనే దిక్కు ఉండదు. మీరు ఎటు అడుగు వేసినా అది దక్షిణం వైపుకే అవుతుంది. మనం తరచుగా దైవత్వాన్ని ఒక నిర్దిష్టమైన చోట, అంటే సుదూర స్వర్గంలోని ఒక భవనంలో బంధించి ఉంచుతాము. కాని దేవుడు కేవలం ఒక చోట ఉంటే ఆయన దేశముచే పరిచ్ఛిన్నమైపోతాడు. అప్పుడాయన అసలైన దైవం కాజాలడు. ఈ దిక్కులన్నింటినీ నిషేధించడం ద్వారా విశ్వంలోని ఏదో ఒక నిర్దిష్ట కోఆర్డినేట్లలో ఉండే వస్తువులాగా మీ నిజస్వరూపాన్ని వెతకడం మానేయమని శంకరులు మనకు బోధిస్తున్నారు.
ఇది దృక్పథంలో ఒక లోతైన మార్పు. దేశము లోపల ఒక వస్తువుగా ఉండటం నుండి దేశమే దేనియందు ఉదయిస్తుందో అటువంటి ఎరుకగా మారడం. మూలాలు ఇక్కడ ఉష్ణగతిక శాస్త్రపు సున్నా నియమాన్ని ఒక అద్భుతమైన శాస్త్రీయ ఉపమానంగా అందిస్తున్నాయి. ఈ నియమం ప్రకారం రెండు వ్యవస్థలు మూడవ వ్యవస్థతో ఉష్ణ సమతుల్యతలో ఉంటే అవి పరస్పరం కూడా సమతుల్యతలో ఉంటాయి. ఇక్కడ ఆ మూడవ వ్యవస్థ సర్వవ్యాపకమైన చైతన్యమే. వేడి అనేది ప్రతి వస్తువులోనూ ఉన్నప్పటికీ అది ఏ ఒక్క వస్తువుకూ పరిమితం కానట్లుగా మీ నిజస్వరూపమనేది అన్ని వస్తువులలో ఏకకాలంలో ఉండే ఆ వేడి లేదా చైతన్యం. మనం తరచుగా మన భౌతిక శరీరం యొక్క పరిమాణంతో మనల్ని మనం గుర్తించుకుని పరిమితంగా ఫీలవుతాము. కాని మూలాలు వివరిస్తున్నట్లుగా మీరు ఎన్నడూ అక్కడ ఉండలేరు. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా అది వెంటనే ఇక్కడా అయిపోతుంది. ఒక స్థానానికి ఇక్కడా అనే పేరునిచ్చేది మీరే. దేశం మీమీద ఆధారపడి ఉంటుంది తప్ప మీరు దేశం మీద ఆధారపడరు.
ఇది మనల్ని తత్వవేత్త పాస్కల్ చేసిన ఒక అందమైన పరిశీలన వైపు తీసుకువెళ్తోంది. మన నిజమైన వైభవాన్ని చాటి చెప్పడానికి మూలాలు దీనిని ఉపయోగిస్తున్నాయి.
ఒక భౌతిక దేహంగా చూస్తే ఈ అనంతమైన పాలపుంత గెలాక్సీలో మీరు కనీసం ఒక ధూళి కణమంత కూడా కారు. కాని ఒక మనస్సుగా చూస్తే మీ అవగాహన ద్వారా మొత్తం విశ్వాన్ని మీలో ఇముడ్చుకోగలిగేవారు మీరే. శంకరులు దీనిని ఇంకొక అడుగు ముందుకు తీసుకువెళ్తారు. మీరు దేశముతో బంధింపబడిన దేహాన్ని, కాలముతో బంధింపబడిన మనస్సును అనే ఈ జంట అడ్డంకులను దాటినప్పుడు మీరే సాక్షాత్తు పరమాత్మ అని కనుగొంటారు. ఈ పరివర్తనను మెదడు నుండి హృదయానికి ప్రయాణించడంగా వర్ణించారు. అంటే పైన మరియు కింద అనే తర్కం నుండి దేశకాలాలకు అతీతమైన ఆత్మసత్యంలోకి రావడం. చాలామంది ప్రజలు రామాయణాన్ని పదకొండవసారి వింటున్న శ్రోతలలా ఉంటారు. వారికి కథ అంతా తెలుసు, కాని సత్యం పట్ల ఎటువంటి ఫీలింగ్ అంటే అనుభూతి ఉండదు. వారు కేవలం మేధోపరమైన నిర్వచనాలను ప్రోగు చేసుకుంటారు, కాని ఆధ్యాత్మికంగా మాత్రం నీరసంగా మిగిలిపోతారు.
కేవలం మెదడులోని కణాల్లో సమాచారాన్ని దాచుకునే మేధోపరమైన ఆలోచనపరులుగా మిగిలిపోకుండా మనం ముందుకు సాగాలి. అత్యంత సంక్లిష్టమైన శాస్త్రజ్ఞానం కూడా హృదయ పరివర్తనకు దారితీయకపోతే అది వ్యర్థమని మూలాలు స్పష్టం చేస్తున్నాయి. నిజమైన ఆరోగ్యం లేదా ఆరోగ్యము అనేది మీరు నిర్మించేది కాదు, అది కేవలం రోగం లేకపోవడం మాత్రమే. అదేవిధంగా మంగళకరమైన సత్యమైన మీ నిజస్వరూపం లేదా శివహు అనేది మీరు ఏదో సాధించేది కాదు. మీరు ఈ ప్రపంచంలో ఒక చిన్న ముక్క అని ప్రటన నటించడం మానేసినప్పుడు మిగిలేదే అదే. ఐడెంటిటీ కార్డు మీద ఉన్న ఫోటోను చూస్తూ ఎదురుగా నిలబడిన అసలు మనిషిని గమనించని దిశానిర్దేశక నామపలికాల పూజారుల వలే ఉండద్దు అని ఈ శ్లోకం మనల్ని హెచ్చరిస్తోంది. తూర్పు లేదా పడమర అనే మానసిక ముద్రలను మనం వదిలేసినప్పుడు మనం ఎల్లప్పుడూ తన ఇంట్లోనే ఉండే ఆ విభజనలేని సత్యమే అఖండ ఏకరూపహు అని తెలుసుకుంటాము.
ఈ శ్లోకంపై మన చర్చను ముగిస్తూ సందేశం చాలా స్పష్టంగా ఉంది. సత్యాన్ని వంకరగా లేదా పరిమితంగా చూపే వికృతమైన అద్దంలాగా మీ మనస్సును మారనివ్వకండి. మంచి కాలం లేదా చెడ్డ ప్రదేశాల గురించి ఆందోళన చెందడం మానేయండి. ఎందుకంటే ఘడియారంతోగానీ దిక్సూచితోగానీ సంబంధం లేకుండా మీ ఆత్మయే సకల మంగళాలకు మూలం. దేశకాల పరిమితునకు దిక్కుల భ్రమలకు వద్దు అని చెప్పడం ద్వారా మీరు ఆ కేవల అద్వయ పూర్ణత్వంలోకి ప్రవేశిస్తారు. అక్కడ నీవు నేను అనే భేదాలుండవు, కేవలం శుద్ధమైన ఎరుక మాత్రమే ఉంటుంది. తెలిసిన విషయాల పొరలను తొలగించి తెలుసుకుంటున్న ఆ జ్ఞాతను కనుగొనే ప్రయాణంలో మా తరువాతి ఎపిసోడ్ కోసం జ్ఞానసారంలో మళ్ళీ కలుద్దాం.